Hi friends, welcome to Apoorva Vantalu. కూర కారం, మసాలా కారం, సాంబార్ కారం, పేరేదైనా ఇదైతే మా ఇంటి సాంబార్ కారం అనే అంటామండి. దీంతో చేపల పులుసు చేసినా, లేకపోతే ఏ నాన్ వెజ్ రెసిపీ చేసినా, వెజ్ రెసిపీ చేసినా పర్ఫెక్ట్ టేస్ట్తో ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే కొంచెం రుచి ఇంప్రూవ్ అవుతుందనే చెప్పొచ్చు. దీన్ని నేను ఇన్స్టెంట్గా తయారు చేస్తున్నాను. ఇన్స్టెంట్గా అని అలా అని చెప్పని అప్పటికప్పుడు తయారు చేసుకునేది ఇది నిలవ ఉంటుందో ఉండదో అనుకుంటారేమో మీరు. చక్కగా ఇది సంవత్సరం పొడుగుతా నిలవ ఉంటుంది. ఇంటికి దూరంగా ఉన్న వాళ్ళకి, విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవాలి, ఒక త్రీ మంత్స్ అట్లాగా వాడుకోవాలి అంటే అలాంటప్పుడు ఈ కూరకారాన్ని తయారు చేసుకోవచ్చు. ఇదే మెజర్మెంట్స్తో మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుంది. కూర కారం, మసాలా కారం, లేకపోతే సాంబార్ కారం మా ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో మీకు చూపిస్తున్నాను. వంద గ్రాముల వరకు పొట్టి మిరపకాయలు తీసుకోండి. బాగా ఘాటున్న మిరపకాయలు మీకేవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. నేనైతే డీమార్ట్లో ఇలాగా పొట్టి మిరపకాయలు మా గుంటూరు సైడ్ ఘాటువి దొరుకుతున్నాయి, అవి తీసుకున్నాను. వీటికి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఏమేమి వేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రని తీసుకున్నాను. ఇవి మనకి కప్ మెజర్మెంట్స్ అండి. మీరు ఇలా కప్ మెజర్మెంట్స్ అయినా గుర్తుంచుకొని వేసుకోండి. దీనికి మళ్ళీ మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే మెంతులు తీసుకున్నాను. చిన్నులపాయలు మీడియం సైజువి నాలుగు తీసుకున్నాను. క్రిస్టల్ సాల్ట్ మూడు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆవదం రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫస్ట్ పొయ్యి మీద ఒక బాండిని పెట్టుకోండి. దాంట్లో చెమ్మ ఏమి తడి ఏమీ లేకుండా చూసుకొని ధనియాలు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మంటని ఏడెనిమిది నిమిషాలు వేయించుకుంటే ధనియాలు చక్కగా వేగుతాయి. హైలో పెట్టుకోకండి, మాడిపోతే కారం టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలా వేపుకున్నాక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అవి చల్లారుతూ ఉంటాయి. మళ్ళీ అదే బాండీని పొయ్యి మీద పెట్టుకొని మెంతుల్ని వేసుకుంటున్నాను. వీటిని కూడా సిమ్లో పెట్టుకొని చక్కగా ఎర్రగా వేగే వరకు వేపుకోవాలి. మెంతులు హైలో పెడితే చేదొచ్చేస్తాయి. చూడండి, ఆల్రెడీ బాండీ అనేది లైట్గా వేడిగా ఉంది కదా, త్వరగానే వేగిపోతున్నాయి.
చూడండి, ఈ కలర్కి వస్తే మనకి పర్ఫెక్ట్గా ఉంటాయి. చిటపట అంటాయి వేగితే. చూపిస్తా చూడండి, అలా చిటపట అంటాయి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, దాంట్లోకి ఈ మెంతులను కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మళ్ళీ బాండీని పొయ్యి మీద పెట్టి జీలకర్రని యాడ్ చేస్తున్నాను. జీలకర్ర త్వ త్వరగా వేగుతాయండి, చాలా చిన్నగా ఉంటాయి కదా, స్మెల్ మాత్రం భలే వస్తాయండి జీలకర్ర వేగుతుంటే. చూడండి, ఇవి వేగిపోయినాయి. ఇలా వేగినాక మళ్ళీ మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా బౌలు, ఆ బౌల్లోకి వీటిని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఇంకొక బాండిని పెట్టుకొని ఎండుమిర్చిని దాంట్లో వేసేసేయండి. చూడండి, ఎండుమిరపకాయల్ని సిమ్లో పెట్టేసుకొని ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ వేపుకున్నారంటే చక్కగా వేగిపోతాయి. ఆల్రెడీ ఎండబెట్టుకున్నయ్యే కాబట్టి ఇబ్బంది లేదు. ఇవైతే బాగా ఘాటుగా ఉన్నాయండి. వీటికి నేను చూపించిన కొలతలు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్. హైలో పెట్టి వేయించుకున్నారంటే ఆ ఘాటుకి దగ్గొచ్చేస్తుంది. ఇవి వేగిపోయినాయి చక్కగా. వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఎండుమిర్చి వీటన్నిటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. ఈ లోపల నేను చిన్నులపాయల్ని చక్కగా విడలు తీసి పక్కన పెట్టుకున్నాను. వీటికి తొక్కు తీయాల్సిన అవసరం లేదు. డ్రైగా ఉన్న మిక్సీ జార్లోకి ఫస్ట్ దినుసుల్ని వేశాను. ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసి క్రిస్టల్ సాల్ట్ వేశాను. ఇదంతా ఫైన్గా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం రెడీ చేసుకున్న చిన్నులపాయ రెబ్బలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆముదాన్ని వేయండి. ఆముదం వేయటం వల్ల కారం మంచి కలర్ వస్తుంది. చిన్నులపాయలు బాగా నలిగే వరకు మళ్ళీ మిక్సీ పట్టుకోండి. చూడండి, కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో. అంతేనండి, మసాలా కారం రెడీ. చల్లారినాక ఒక గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకున్నారంటే మీకు సంవత్సరం పొడుగుతా నిల్వ ఉంటుంది. ఇన్స్టెంట్గా ఇలా కూడా కూరకారాన్ని తయారు చేసుకోవచ్చండి. ఇదైతే నాన్ వెజ్ వెజ్ రెసిపీస్ దేనికైనా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి సంప్రదాయ వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకొక మంచి వంటకంతో మీ ముందుంటాను. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching. Bye bye.